Welcome to NR news. మండల బీజేపీ అధ్యక్షులు పులి సురేష్ బాబు స్వగృహంలో మీడియా మిత్రుల సమావేశం జరిగింది. అనంతరం 4 రోజుల క్రితం జరిగిన ఎస్సీ బాలికలపై పీఈటీ సుభాన్ ఆకృత్యాన్ని నిరసిస్తూ బీజేపీ నాయకులు వీటి సుభాన్ పై కేసు పెట్టారని పోలీస్ సిబ్బందిపై మండిపడ్డారు.
26వ తారీఖు శనివారం రోజు జరిగినటువంటి ఎస్సీ బాలికల హాస్టల్లో నందు జరిగినటువంటి అమ్మాయిలపై
దాడి.
జరిగినటువంటి దాడిని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ తరఫున కోట మండలాధ్యక్షుడిగా ఖండిస్తున్నాను. 26వ తారీఖు శనివారం రోజు ఉదయాన్నే 9 గంటలకి స్కూల్కి పోవడం జరిగింది. అక్కడ ఈ ప్రేయర్ అయిపోయిన తర్వాత ఎస్సీ విద్యార్థులు ఎన్ని మంది ఉన్నారు అంటే యూనిఫామ్ వేసుకురాలేదనే ఒక నెపంతో 60 మంది హాస్టల్ విద్యార్థులు ఎవరున్నారో వాళ్ళని పక్కకు రమ్మని చెప్పడం జరిగింది. పక్కకు వచ్చిన తర్వాత ఎవరెవరైతే యూనిఫామ్ వేసుకోలేదో వాళ్ళందరినీ 150 గుంజులు, 100కు పైన గుంజులు తీయండి, తీసిన తర్వాత నేను క్లాసులో పంపిస్తానని చెప్పడం జరిగింది. మన పీఈటీ మాస్టర్ సుభాన్ బాషా భాయ్ వాళ్ళు అంటే ఈ లేడీస్ ప్రాబ్లమ్స్ కూడా కొందరికి ఆడపిల్లలకి ఉంది. ఆ సమస్య వల్ల కొందరు గుంజులు తీయలేకపోవడం వల్ల వాళ్ళ మీద ఉమ్ము పూయడం, కొంచెం దురుసుతనంగా ప్రవర్తించడం.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం మీ అందరికీ తెలిసిన విషయమే. గత 4 రోజుల నుంచి కోట మండలంలో ఎస్సీ విద్యార్థులపైన ఒక పీఈటీ మాస్టర్ చేసిన దురాకష్టకు అందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం ఇక్కడ మాట్లాడుకోవడానికి ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం జరుగుతుంది. అయితే శనివారం రోజు యథాతిథిగా హాస్టల్ నుంచి వచ్చి హాస్టల్ పిల్లకాయలు స్కూల్కి వెళ్తే శనివారం పొద్దున్న జరిగితే శనివారం సాయంకాలం వరకు అక్కడ ఆ పీఈటీ చేసినటువంటి దురాఘాతాలు అంతా ఇంతం కాదు. ఎస్సీ పిల్లకాయలు లేయండి అని చెప్పడం, ఎస్సీ హాస్టల్ నుంచి వచ్చిన పిల్లకాయలు లేయండి అని చెప్పడం, అందులో 70 మంది పిల్లకాయలు లేయడం, ఆ 70 మంది పిల్లకాయలని పక్కన పెట్టడం, పొద్దుటి నుంచి సాయంత్రం వరకు వాళ్ళని నానా రకాలుగా మాట్లాడుతూ నానా రకాలుగా కొడుతూ 100 గుంజిళ్ళు తీయించి 100 గుంజులు పైన తీయించి అసభ్యకర పదజాలం వాడుతూ వాళ్ళ ముఖాన్ని వింగినేయడం, మీకు చదువులు కావాలన్నా మీకు అసలు నేను సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఒక ఉపాధ్యాయుడు మాట్లాడకూడనటువంటి పదాలు వాడినటువంటి ఆ టీచరు అంత ఆ ఎస్సీ పిల్లకాయలను భయపట్టి భయభ్రాంతికి గురి చేయడం జరిగింది. వాళ్ళు 7, 9:30 నుంచి సాయంకాలం 4 గంటల వరకు స్కూల్లోనే ఉండడం, తర్వాత అక్కడి నుంచి హాస్టల్కి రావడం, ఆ బాధలు తట్టుకోలేక అల్లాడుతుంటే అక్కడ వార్డును వాళ్ళకి వైద్యం చేయించడం, తర్వాత సాయంకాలం 7 గంటల ప్రాంతంలో పోలయ్య అనే కుర్రాడు వాళ్ళ పిల్లల్ని చూడడానికి అక్కడ పోవడం, అక్కడ పరిస్థితిని చూసి చెల్లించి వాళ్ళ.